Hallelujah, hallelujah, hallelujah.
Praise Lord brothers and sisters, దేవాది దేవుని నామములో మీ అందరికీ వందనములు. నా పేరు పాస్టర్ KK Raju. ఈ దినము దేవుని పలుకు అనే కార్యక్రమంలో మీ అందరికీ మరొకసారి స్వాగతం. మీ అందరూ చక్కగా ఉన్నారు, చక్కగా ఉంటారని మేము ఆశిస్తూ మీ గురించి మేము ప్రతిదినము ప్రార్థనలతో మరి మీ అందరికీ జ్ఞాపకం చేసుకున్నాము. ఈ దినము సువార్త మరి దేవుని యొక్క సువార్త మరి దేవుడిచ్చిన వాక్యముతో మరి దేవుడు అందరికీ భద్రపరచాలని మరి ఈ దినము దేవుడు మాట్లాడుచున్నాడు. హల్లెలూయా. మీ అందరితో మాట్లాడాలని ఈ దినము మరి చక్కని వర్తమానం దేవుడు మన అందరికీ ఇచ్చినాడు. దేవుడు ఈ లోకములో ఒక విషయం గురించి మనం చూస్తే అన్ని విషయాల్లో సంతోషం ఉంటాము, ఒక విషయంలో మనము చాలా నిరాశ పడిపోతాం. ఏదంటే మరణం అనేది. హల్లెలూయా. మనిషికి మరణము వచ్చింది, మరణం వస్తుంది అంటే, మరణం ఉన్నది అంటే అందరికీ భయమే. ఈ లోకంలో బాగా ఉందుమా, బాగా తిందుమా, బాగా మరి చూద్దుమా, ఈ లోకమంతా చూద్దుమా, మరి చక్కగా మేము జీవించాలని మనుషులు అనుకుంటారు. అయితే మరణం అనేది ఒకటి ఉన్నదని మనం ఎప్పుడైనా జ్ఞాపకం ఉంచుకోవాలి. హల్లెలూయా. ఈ దినము దేవుడు మీ అందరితో మంచి ఒక వర్తమానంతో దేవుడు మాట్లాడుతాం. మనం ఇక్కడ చూస్తే ప్రసంగి గ్రంథము మనము చూసినట్లయితే 9వ అధ్యాయము 12వ వచనములో తమ కాలము ఎప్పుడు వచ్చునో మరి నరులు ఎరుగరు. హల్లెలూయా. తమ కాలము ఎప్పుడు వచ్చునో నరులు ఎరుగరని దేవుడు వాక్యంతో మాట్లాడుతున్నాడు. చూడండి ఇక్కడ ఎంత మంచి మాట. తమ కాలం అంటే మనకి తెలియదు, మన మరణానికి గురించి మనకు తెలియదు, అది ఎప్పుడు సంభవించునో అది ఎవరికి తెలియదు, దేవుడు ఒక్కడికే తెలుసు. ఎందుకంటే సృష్టికర్త కాబట్టి మన యొక్క బయోడేటా అంతా అతనికి తెలుసు కాబట్టి మరి అతనికి ఆ యొక్క మరణం గురించి ఒక్క అతనికి తెలుసు, మన ఈ లోకంలో ఎవరికి తెలియదండి. హల్లెలూయా. అయితే ఇక తమ కాలము ఎప్పుడు వచ్చునో నరులు ఎరుగరు. ఈ దినము చాలా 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 మనుషులు పాపముతో నిండిపోయి మనుషులకు ద్రోహం చేసుకొని, అన్యాయము చేసుకొని, ఇంకా ఎంతో మంది కుట్ర పొందుకొని ధనము గడించేద్దామా, ధనము గడించేద్దామా అనేసి మరి ఎంత ఎందుకు దేని గురించి అంటే మేము జీవించేస్తాము ఈ లోకంలో, మేము చక్కగా జీవించేస్తాము, మాకు ధనంతో మేము ఉండిపోతాము. వాళ్ళ మైండ్లో ఏమంటారంటే మేము ధనముతోనే అనే ఆశ ఉంటది, కానీ ఒక దినము మరణం ఉన్నదని ఎవరికి తెలియదు. డబ్బుతో ఈ లోకంలో ముందుకు నడిచిపోతాము, అన్నీ అయిపోతాయి అనుకుంటారు. కానీ దేవుని యొక్క మాట మర్చిపోయినారు ఈ దినము. హల్లెలూయా. ఈ మరణము గురించి కొన్ని విషయాలు దేవుడు మాట్లాడుతున్నాడు. తమ కాలం ఎప్పుడు వచ్చునో నరుడు మరి నరులు ఎరుగరు. హల్లెలూయా. రెండవది, ఎందుకు ఈ విషయం దేవుడు మాట్లాడుతున్నాడంటే మరణము అందరికీ వచ్చును, ప్రతి మనుషులకి మరణం అనేది ఉన్నది. హల్లెలూయా. ఇది రెండో విషయం ఇది. హల్లెలూయా. ఒకటి, తమ కాలము ఎప్పుడు వచ్చును అనే వాక్యంతో మాట్లాడి మరి మరణము అందరికీ వచ్చును. ఆ ప్రసంగిలో మనం చూస్తే 7వ అధ్యాయంలో మరి 2వ వచనములో దేవుడు ఈ రకంగా మాట్లాడుతున్నాడు, మరణము అందరికీ వచ్చును.
అందరికీ వచ్చును, కానీ మనుషులు మర్చిపోయారు. ఈ మరణం అందరికి వస్తుందని మర్చిపోయారు. ఎలాగొస్తుంది? హఠాత్తుగా వస్తుందా? భయంకరంగా వస్తుందా? ఏ ప్రాబ్లంలో వస్తుందా? ఎలాగొస్తుందని అందరూ మర్చిపోయారండి ఈ దినము. హల్లెలూయా. మరణము మరి తమ కాలము ఎప్పుడు వచ్చునని ఎవరికి తెలియదు. మరణము అందరికీ వచ్చును. హల్లెలూయా. వాక్యముతో మాట్లాడుతున్నాడు. మరణానికి కారణం ఒకటి ఉన్నది. హల్లెలూయా. మరణానికి కారణము ఇక్కడ మనం ఒక విషయం చూద్దాము. రోమపత్రిక 12వ వచనంలో మరి ఇలాగా మరి రాయబడినది. ఇట్లుండగా ఒక మనుష్యుని ద్వారా పాపము, పాపము ద్వారా మరణము లోకములో ఎలాగు ప్రవేశించునో అలాగుననే మనుష్యులందరూ పాపము చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమాయెను. హల్లెలూయా. మరణం అందరికీ సంప్రాప్తమాయెను. హల్లెలూయా. ఎలాగ మనిషితోని మనిషికే పాపం, మనిషి నుండి మనిషికే వచ్చింది పాపం. ఎక్కడో పుట్టి రాలేదు ఇది, మనుషులే చేసేది పాపము. హల్లెలూయా. మనుషుల గురిండే ఈ మాట మాట్లాడుతున్నాం. మరణము మరి తమ కాలం ఎప్పుడు వచ్చిన మనుషులకు తెలియదు. ఎందుకంటే ఈ దినము చాలా మంది భయంకరమైన పరిస్థితులు ఉన్నారండి. మేము మేమే ఉంటాము, మాకు తప్ప ఎవరు లేరు, మేము చక్కగా ఉంటాము, మేము చక్కగా ఉండాలి, ఈ లోకంలో ఎవరికితో సంబంధం లేదు, మేము బతికేస్తాము. హల్లెలూయా. మీరు చూస్తుంటే ఎన్నో సంవత్సరాల ముందు మరి మైకేల్ జాక్సన్ అంటే అందరికీ తెలుసు ఈ మాట. అతను బతికిపోతాను, ఈ లోకంలో బ్రతకడానికి బ్రతికేస్తాను, నేను మరణించను అని వాగ్దానం పొందుకొని మనుషుల ఎదుట వాగ్దానము చేసి మరి నేను 150 సంవత్సరాలు చచ్చిపోతాను. 51 సంవత్సరంలో చనిపోయాడు అతను. చూడండి అతను మైండ్ ఎలాగుందో, 150 సంవత్సరాలు బతికిపోవాలని. కానీ మనిషి ఇది మర్చిపోయాడు, మరణము సాధ్యము ప్రతి మనిషికని. మరణము ఒక మనిషికి ఉన్నది, నీ పుట్టుక ఎలాగుందో అలాగే మరణం ఉన్నదనేసి దానికి తప్పించడానికి ఒక కారణము కూడా ఉన్నది. హల్లెలూయా. ఆ మరణమును మరి తప్పించడానికి ఇక్కడ చూస్తే మరణము చూడక బ్రతుకు నరుడెవడు? మరణము చూడకంట బ్రతికిన వాడెవడున్నాడు ఈ లోకములో? ప్రతి ఒక్కరూ మరణము చూడాలి. హల్లెలూయా. ఈ లోకంలో ఎన్ని దినాలు బ్రతుకుతున్నావు, దాని తర్వాత వచ్చేది మరణము. కానీ క్రీస్తు నందు విశ్వాసము ద్వారా, హల్లెలూయా, క్రీస్తు నందు విశ్వాసించు వారు, ఇక్కడ చూడండి యోహాను పత్రికలో మరి ఒక మాట వ్రాయబడినది. హల్లెలూయా. ఇక్కడ మనకి మరణము ఎవరికి ఉండదు, ఎవరికి లేదు, ఇది దేవుడు క్లియర్ గా మరి దినము దేవుడు మాట్లాడతా. హల్లెలూయా. ఇక్కడ యోహాను పత్రిక 11వ అధ్యాయము మరి ఇక్కడ 25వ వచనము నేను చదువుతున్నాను. 11వ అధ్యాయము 25వ వచనము యోహాను సువార్త. అందుకు యేసు, పునరుత్థానము జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును. హల్లెలూయా. ఎంత చక్కని మాట చూడండి. ఇక్కడ ఏమన్నాడు యేసు అంటాడు, పునరుత్థానమును జీవమును నేనే, నేను ఉత్పత్తి చేసినోడును, నేను జీవము ఇచ్చినోడును, నీకు లేపినోడును. హల్లెలూయా. ఇంకేమంటే నాయందు విశ్వాసం ఉంచువాడు, యేసు మీద ఎవరైతే విశ్వాసం ఉంచుతున్నారు, ఈ లోకం అందరూ ఎంతమంది అయితే విశ్వాసం ఉంచుతారు, ఇక్కడ మంచి మాట, విశ్వాసం ఉంచువాడు చనిపోయినను బ్రతుకును. హల్లెలూయా. చనిపోయినను బ్రతుకుతాడు. ఇక్కడ దేవుడు అన్నాడు, క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచిన వారు ప్రతి ఒక్కరు, ఈ లోకంలో ఎవరైతే క్రీస్తు యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచుతారో వారు బ్రతుకుతారండి. హల్లెలూయా. ఇక్కడ ఏమైంది? తమ కాలం ఎప్పుడు వస్తుందో ఎవరికి తెలియదు. మరి మరణము అందరికీ వస్తుంది. మరి మరణానికి కారణం ఏంటంటే పాపమే. పాపములో మేము ఉంటాము, పాపములో ఇంకా మేము పెరుగుతాము. కానీ మరి దేవుని దగ్గరికి రావడానికి మట్టుగా మనుషుల దగ్గర టైం లేదు. హల్లెలూయా. ఈ దినము చూస్తే కొన్ని కొన్ని సమయాల్లో మనం చూస్తాం, కొన్ని కొన్ని ఈవెంట్లు చూస్తాం, అక్కడ ఎవరు కాదు, ఒట్టి ఆ యొక్క ధ్యానములో ఉంటారు. ఎలాంటి ధ్యానం అంటే భయంకరమైన నానా విధమైన చెడు పనులతో. హల్లెలూయా. డిస్కోల్లో ఉండి చీకటి కావాలి మనిషికి, ఈ దినము చీకటి బ్రతుకు కావాలి మనుషులకి. ఎక్కడ చూసినా చీకటే, వెలుగు అవసరం లేదు మనిషికి. వెలుగు మరి ఆ హృదయంలో కానీ వాళ్ళ కంటికి కూడా వెలుగు అవసరం లేదు. ఎందుకంటే ఆ చీకటి బ్రతుకు మనుషులు జీవించాలని ఆశపడుతున్నారు. కానీ దేవుడు అంటాడు, మరణము మీకు సాధ్యమే. హల్లెలూయా. అంటే తమ కాలం ఎప్పుడు వచ్చినా ఎవరికి తెలియదు. తెలియకపోయినప్పుడు ఇవన్నీ నీకు తెలియనిలాగే నువ్వు పనులు చేసుకుంటావు. తెలుసుకోవాలి ఏదంటే క్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారు. వాక్యంతో దేవుడు ఈ దినం మాట్లాడుతున్నాడు మీ అందరితో. హల్లెలూయా. ఏమంటాడు మరి ఇక్కడ పునరుత్థాన జీవమును నేనే, నాయందు విశ్వాసం ఉంచువాడు చనిపోయినను బ్రతుకును. హల్లెలూయా. రెండో విషయం ఏమంటాడంటే క్రీస్తు శరీరము తినువారు. ఇప్పుడు మనం చూడండి, క్రీస్తు శరీరం తినువారంటే మనము ప్రభు బల్ల తీసుకున్నప్పుడు, ప్రభు రాత్రి భోజనం తీసుకున్నప్పుడు మనము అది జీవము మనకి ఇస్తుంది. హల్లెలూయా. ఎంతో మంది ఇది దీనికి మిస్ అవుతుంటారు, ఈ యొక్క పనికి మిస్ అవుతారు. సండే ఎప్పుడో తీసుకున్నాం, ఎప్పుడో తీసుకుందాంలే, పాస్టర్లు ఈజీగా ఇచ్చేస్తారు, ఒక 100 200 కానుక పెట్టేస్తే వీళ్ళు ఇచ్చేస్తారు అనుకున్న తప్పండి. హల్లెలూయా. సమయానికి సమయముగా దేవుడు మరి తీసుకోవాలి దేవుని యొక్క ఆ యొక్క భోజనము. హల్లెలూయా. ఎందుకంటే నీకు జ్ఞాపకముగా దేవుడు పెట్టినాడు. దేవుడు జ్ఞాపకముగా నేను 2025 సంవత్సరాల ముందు నేను ఏదైతే మీకు నియమించానో అదిగో ఇదిగో ఇప్పుడు వరకు మీరు అది నియమించాలి. హల్లెలూయా. అది తీసుకోవాలా, శుద్ధ హృదయంతో తీసుకోవాలా, తన పాపములు ఒప్పుకొని ఎప్పుడైతే పాపములు ఒప్పుకొని, ఇక్కడ అన్నారు కదా, మరి విశ్వాసము ఉంచాలి. ఎలాగంటే దేవుని మీద, యేసు క్రీస్తు మీద విశ్వాసం ఉంచాలి. రెండవది, ఆ యొక్క శరీరములో మనం పాలు భాగస్తులు అవ్వాలి. ఎప్పుడు ఎక్కడ ఉన్నా, ఏ స్థలములో ఉన్నా పక్కన చర్చికి వెళ్ళిపోయి అది తీసుకోవాలి నువ్వు. ఎందుకంటే అది మనకి చాలా మనము పవిత్రమైనది. అది తీసుకోవడానికి మనము చాలా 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 మనము శుద్ధ హృదయం చేసుకోవాలి. హల్లెలూయా. అయితే ఈ మరణము నుండి దేవుడు దూరము చేస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. క్రీస్తు శరీరము తినువారు, మరి ఇక్కడ 6వ అధ్యాయము, యోహాను సువార్త 6వ అధ్యాయము, 6వ అధ్యాయంలో దీనిని తినువాడు చావకుండునట్లు పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారం ఇదే. హల్లెలూయా. ఎందుకంటే క్రీస్తు శరీరము తినువాడు ఏమవుతుంది ఇక్కడ? పరలోకము నుండి దిగి వచ్చినది, అది పవిత్రమైనది. దానికి వ్యర్థముగా మనం తీసుకోకూడదు, వ్యర్థముగా మనము దానికి ఆ దూరం పెట్టకూడదు. పవిత్రమైనది తీసుకోవాలి. ఎందుకంటే ఇక ముందుకి దేవుడు మాట్లాడుచున్నాడు ఏమంటే, క్రీస్తు మాట గైకొని వారు ఎప్పుడు చావరండి. హల్లెలూయా. క్రీస్తు మాట గైకొని వారు ఎవరు ఎంతవరకు మరి దేవుడి సాక్షిగా దేవుడు మీకు అందరికి ఉంచుతున్నాడు. 8వ అధ్యాయము 51వ వచనములో మరి ఇలాగ మాట్లాడుతున్నాడు, ఒకడు నా మాట గైకొని ఎడల వాడెన్నడూ మరణము పొందడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని ఉత్తరం ఇచ్చాను. నిశ్చయముగా అంటే ముద్ర వేస్తున్నాడు దేవుడు, స్టాంప్ పెట్టాడు ఇక్కడ, నిశ్చయముగా ఇది అవ్వాలి. ఈ లోకంలో ఎవరైనా చూడండి, ఒక మాటకి ఎదురు తిరగకుండా మరి ఒకటి నా శబ్దము నేను చెప్పానంటే ఆ కార్యం అయిపోవాలి. ఇక్కడ మనుషుల్లో ఉన్నారు ఈ పని ఉన్నప్పుడు దేవాది దేవుడు ఇక్కడ ఏమన్నాడు, నిశ్చయముగా నేను చెప్పుతున్నాను, ఏదంటే మరి ఎడల వాడెన్నడును మరణము పొందడని మీతో నిశ్చయముగా చెప్పుతున్నాను. ఏదది? ఒకడు నా మాట గైకొని ఎడల, హల్లెలూయా, క్రీస్తు మాట గైకొని ఎడల వాడు చావడు. మూడు మాటలు దేవుడు మాట్లాడాడు. క్రీస్తునందు విశ్వాసం ఉంచిన వాడు ఎప్పుడు చచ్చిపోడు. హల్లెలూయా. క్రీస్తు శరీరము తినువాడు ఎప్పుడు చచ్చిపోడు విశ్వాసముతో. మరి మూడోది, క్రీస్తు మాట గైకొనిన వాడు ఎప్పుడు చావడండి. ఇక్కడ ముందుకు మనం చూసాం కదా, మరణము ఎప్పుడు వచ్చునో మనుషులకు తెలియదు. మరి మరణము అందరికీ వచ్చును. మరి మరణానికి కారణం ఏంటంటే పాపం. ఇవన్నీ ఒప్పుకొని ఎప్పుడైతే నువ్వు క్రీస్తునందు విశ్వాసం ఉంచుతున్నావో నువ్వు చావవు. హల్లెలూయా. క్రీస్తు శరీరం ఎప్పుడైతే నువ్వు తీసుకుంటున్నావో, పుచ్చుకుంటున్నావో అది నువ్వు చావవు. మరి అన్నారు క్రీస్తు మాట గైకొనిన వాడు, క్రీస్తు మాట వాక్యము మరి నువ్వు గైకొంటున్నావు కాబట్టి ఎల్లప్పుడూ నువ్వు దివారాత్రులు ధ్యానించేవాడు ధన్యుడు అంటాడు వాక్యంతో. దివారాత్రులు ధ్యానించేవాడు ధన్యుడు. అది వాక్యమైన ప్రార్థన అయినా ఎప్పటికీ నువ్వు దివారాత్రులు ధ్యానించిన ఉన్నప్పుడు మరి క్రీస్తు మాట గైకొనిన వాడు ఇక్కడ అంటాడు, ఎన్నడూ చచ్చిపోడు, నేను ముద్ర వేస్తాను, ముద్రిస్తాను. అంటే ఇక్కడ ఏమన్నాడు, ఎన్నడూను మరణము పొందడని మీతో నిశ్చయముగా నిశ్చయముగా చెప్తున్నాను. బ్రదర్స్ అండ్ సిస్టర్, ఇద్దరు అందరూ అనుకుంటారు మరణము మరణం అంటే. దేవుని యేసు ప్రభుకు నమ్మిన వారు ఎప్పుడు మరణించరు. హల్లెలూయా.
ఈ లోకంలో ఈ బాడీ, ఈ యొక్క శరీరము, ఆత్మ పరమాత్మ. హల్లెలూయా. ఈ ఆత్మ దేవునిది. హల్లెలూయా. మనము మీ పైవారుగా ఉన్నాం కానీ క్రింద వారముగా కాము మనము. హల్లెలూయా. ఈ శరీరం ఇక్కడి నుంచే వచ్చింది కాబట్టి ఈ శరీరం ఇక్కడికి వెళ్ళిపోద్ది. కానీ దేవుని దగ్గర నుండి ఈ ఆత్మ అతనిది, అతని దగ్గరికి చేరాలి, పరలోక రాజ్యంలో చేరాలి. అంటే ఎప్పుడు మనము చావనట్టుగా దేవుని ప్రభువులో ఉన్నవారు ఎప్పుడు చావరని ఇక్కడ దేవుడు ఉత్తరం ఇస్తున్నాడు. నిశ్చయముగా నేను చెప్తున్నాను, వాడు ఎప్పుడు చావడు. నేను ముద్ర వేస్తున్నాను మనిషికి. అలాగే అందుకునుండే ఈ రొట్టె తినాలి, ఈ యొక్క శరీరం తీసుకోవాలి, మరి అతని యందు విశ్వాసం ఉంచాలి, క్రీస్తు మాట గైకొనాలి, వాక్యముతో బలపడాలి. హల్లెలూయా. దేవుడు మీకు బ్రతికిస్తాడు. నేను బ్రతికించిన దేవుడు. ఎప్పుడైనా మీకు చంపిన దేవుడు అన్నాడా? చాలా మందికి చూస్తాం, చాలా దేవుళ్ళు మేము చూసాం, చిన్నప్పుడు చూస్తున్నాం, చిన్నప్పుడు నుంచి పెద్ద పెద్ద వరకు. నీకు కొట్టాడా వాడికి చంపేస్తానంటాడు ఆ దేవుడు. నీకు తప్పు మాట్లాడినాడా, నేను ఎవడికి చంపేస్తానంటే. యేసయ్య నోటి మాట ఎప్పుడైనా మీరు విన్నారా? విన్నారు కదా. నీకు ప్రేమిస్తున్నానని వచ్చింది కానీ నీకు కొడతానని, నీకు చంపేస్తానని ఏ దగ్గర ఎక్కడా లేదు గ్రంథంలో. నీకు చంపేస్తాను, నీకు చంపేస్తానని అన్నాడా దేవుని భక్తులకి? అనలే. ఏమన్నాడంటే, నీకు నేను ప్రేమిస్తున్నాను, నేను నీ పక్కవాడిని ప్రేమించు. అమ్మో, ఇంత గొప్ప మాట. హల్లెలూయా. దేవాది దేవుడి దినము నీతో మాట్లాడుచున్నాడు. బ్రదర్స్ అండ్ సిస్టర్, మరణం అనేది నువ్వు ఎవరికైతే విశ్వాసించుతున్నావో ఆ దేవాది దేవుడు మాట్లాడుచున్నాడు నీకు ఈ దినము అన్నాడు. నీకు మరణమే లేదు. ఎంతో మంది జడిచిపోతారు, ఎంతో మంది డబ్బుతో నిండిపోయి ఉంటారు, కానీ జడిచిపోయి ఉంటారు. ఏంటంటే ఒక దినము మరణం అనేది ఎప్పుడంటే వాళ్ళు జడిచిపోతారు. చివరిగా ఏదో ఒక ప్రాబ్లం వచ్చింది, ఏదో ఒక సమస్య వచ్చింది, అలాంటప్పుడు జడుస్తారు వాళ్ళు. అమ్మో, ఇక్కడ నేను దొరికిపోయాను. కానీ ముందెప్పుడు నువ్వు ఆటపాటల్లో ఉన్నావు, నువ్వు మర్చిపోయినావు, దేవునికే దూరం అయిపోయావు. అయితే దేవుడు మరి ఇక్కడ మనందరికీ, అందరు ఎవరైతే దేవుడు మరణము చూడక బ్రతుకు నరుడు ఎవడు? హల్లెలూయా. ఎవరంటే వీళ్ళే. హల్లెలూయా. మరణము చూడక బ్రతుకున నరుడు ఎవడంటే క్రీస్తునందు విశ్వాసం ఉంచేవాడు, క్రీస్తు శరీరము తినువాడు, మరి క్రీస్తు మాట గైకొనని వాడు ఎప్పుడు మరణమును ఎప్పుడు చూడు విశ్వాసంగా బ్రతుకుతాడు. హల్లెలూయా. పాతాళంలోనికి ఎవరు వెళ్తారు? చివరిగా పాతాళములోనికి ఎవరు వెళ్తారంటే కీర్తనల గ్రంథం 55వ అధ్యాయము మరి 15వ వచనము నేను చదువుతున్నాను. హల్లెలూయా. వారికి మరణము అకస్మాత్తుగా వచ్చునుగాక, సజీవులుగానే వారు పాతాళంలోకి దిగిపోవుదురుగాక. ఎంతో మందికి చూసామండి ఈ దినం. దేవుని వాక్యం చూడండి ఎలాగుంది. వారు ఎలాంటి పాపములో నిండి ఉన్నారు, ఎలాంటి పాపముతో నిండిపోయి మనుషులు ఉన్నారు చెప్పి దేవుని మాట చెప్తే దూరం అయిపోయిన మనుషులకి ఒక దేవుడు భక్తుని ద్వారా మాట్లాడుతున్నాడు. వారికి మరణము అకస్మాత్తుగా వచ్చింది. రాత్రి బాగా ఉన్నావు, సైన్లు చేస్తున్నావు, డబ్బే డబ్బు, డబ్బే డబ్బు, రా 2 కోట్లు 3 కోట్లు డబ్బు రాసావు, తెల్లారికల్లా మన వశంలో అవుతుంది అన్నప్పటికీ తెల్లారు చూస్తున్నాడు, ఒక చిన్న నొప్పి వచ్చింది గుండెలో, వెళ్ళిపోయావు, ప్రాణం పోయింది.
ఎందుకు ఆ 2 కోట్లు 3 కోట్లు ఏం చేసుకుంటావు? ఆ డబ్బు పాపము డబ్బు పాపముతోనే వెళ్తుంది. హల్లెలూయా. పాపముతో మరి నువ్వు పాపముకి నువ్వు ఎక్కువగా స్నేహము చేసుకుంటున్నావు. అయితే దేవుడు ఇక్కడ అన్నాడు, పాతాళములోనికి ఎవరు వెళ్తారంటే ఇదిగో ఈ మనుషులు వెళ్తారు. హల్లెలూయా. అన్నాడు, వారికి మరణము అకస్మాత్తుగా వచ్చునుగాక, మరి సజీవులుగానే వారు పాతాళమునకు దిగిపోవుదురు. హల్లెలూయా. ఇక్కడ అయితే చెడుతనము వారి నివాసములోను వారి అంతరంగము నందు ఉన్నది. హల్లెలూయా. మంచి హృదయములో లేదే లేదు. చెడుతనం ఎప్పటికి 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 చాలా మనం చూస్తుంటాం ఈ లోకములో. చాలా మాత్రములో మనుషులు ఉండక వెళ్ళిపోతున్నారు. అందరూ అంటున్నారు మేము ఇలాగ ఉన్నాము, మేము కోటాధిపతులము. ఏది కోటాధిపతులు? చాలా మంది ఉన్నారండి, చాలా మంది ఈ దినము అయితే దేవునికి దూరమై ఉన్నారు మనుషులు. దేవునితో మాటలు వినరు, దేవునికి దూరమై ఉండి పాపములో నిండి ఉన్నారు. హల్లెలూయా. ఆ చీకటి బ్రతుకులో ఉన్నారు కాబట్టి దేవుడు ఈ దినం అందరితో మాట్లాడుతున్నారు. మరణము అంటే తమ కాలము ఎప్పుడు వచ్చునో నరుడికి ఎరుగడు. అయితే ఎవరంటే మరణము చూడక బ్రతికిన వారు, బ్రతికిన నరుడు ఎవడంటే యేసు క్రీస్తునందు విశ్వాసముంచిన వాడు ఎప్పుడు చావడు. హల్లెలూయా. ఎప్పుడు చావడు. క్రీస్తు శరీరము తినివాడు ఎప్పుడు చావడు. మరి క్రీస్తు మాట గైకొనివాడు ఎప్పుడు చావడని దేవుడు ఇక్కడ ముద్రలతో మరి దేవుడు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. ఇక్కడ పాపులు ఎవరు చచ్చిపోతారు అంటే ఇక్కడ పాతాళంలోనికి ఎవరు వెళ్తారంటే పాపులు వెళ్తారు. ఇక్కడ మాట్లాడాడు కదా, వానికి మరణం అకస్మాత్తుగా వచ్చును. ఈ మరణమే. హల్లెలూయా. ఆ మరణము జయించిన వాడు మనము యేసు రక్తములో కడగబడినాము కాబట్టి ఆ యొక్క మరణము మనము కూడా గెలిచాము. హల్లెలూయా. ఆ దేవ ఇప్పుడు మనము జీవించడం లేదండి, మనము జీవించడం లేదు. ఎప్పుడైతే నీ యొక్క బాప్తిజము దేవునిలో నువ్వు కడగబడ్డావో నీలో యేసు బ్రతుకుతున్నాడు కానీ నువ్వు బ్రతకడం లేదు. హల్లెలూయా. నువ్వు ఎప్పుడో చచ్చిపోయావు, నీ మరణం అయిపోయింది. హల్లెలూయా. ఇప్పుడు యేసు బ్రతుకుచున్నాడు నీలో, నాలో నీలో బ్రతుకుచున్నాడు. అతనిలో కడగబడిన అతని రక్తము శుద్ధమైన పరిశుద్ధ రక్తముతో మనకి కడుగున్నాడు కాబట్టి మరణం ఎప్పుడో మనకు అయిపోయింది. ఎప్పుడంటే ఆ బాప్తీసం తీసుకున్నప్పుడే, ఈ లోకం మనము విడిచిపెట్టినప్పుడే, ఇదిగో యేసులో నేను ఎంట్రీ అవుతున్నప్పుడే మరి ఆ దినము నేను చచ్చిపోయాను, ఈ దినము నేను జీవించడం లేదు. పౌలు అంటాడు కదా, నేను జీవించడం లేదు, నాలో ఉన్న దేవుడు జీవిస్తున్నాడు. హల్లెలూయా. ఆ దేవాది దేవుడు జీవిస్తున్నాడు. ఇప్పుడు మాట్లాడుతున్నాడు వాడే మీ అందరితో. హల్లెలూయా. దేవాది దేవుడు ఇదనమంటాడు. ఎవరంటే జారులు మరి ఆ పాపములో మరి ఉన్నవారు. హల్లెలూయా. జారులు, దుష్టులు, దేవుని మరుచువారు. హల్లెలూయా. పాతాళంలోనికి ఎవరు వెళ్తారంటే అలాంటి జారులు వారు వెళ్తారు, దుష్టులు దేవుని మరుచువారు వెళ్తారు. మరి ఇక్కడ బుద్ధిహీనులు, ప్రసంగి గ్రంథములో 10వ అధ్యాయము 45వ వచనంలో బుద్ధిహీనులు తమ ప్రవర్తనతో మరి వాళ్ళు పాపములోకి వెళ్ళిపోతారు. బుద్ధిహీనులు తెలుసుకోరు. హల్లెలూయా. దేవుడు అంటే తెలుసుకోరు బుద్ధిహీనులు. అయితే దేవాది దేవుడు ఎవరు తప్పించబడతారు? ఇక్కడ ఆ పాపము నుండి ఎవరు తప్పించబడతారంటే ఘనుడు మధ్యవర్తి, మరి మధ్యవర్తి అయిన క్రీస్తుని మరి కలిగిన వారు ఎవరంటే ఘనుడు మధ్యవర్తి క్రీస్తుని కలిగిన వారు మరి తప్పింపబడతారు. ఎవరు తప్పించబడతారంటే యోబు గ్రంథంలో 33వ అధ్యాయంలో మరి ఇక్కడ 23, 24 వచనంలో చదివితే మనకు తెలుస్తుంది. హల్లెలూయా. మరి ఇక్కడ ఎవరు తప్పింపబడతారంటే వీరు తప్పింపబడతారు. ఎవరంటే ఘనుడగు మధ్యవర్తి అయిన మన యేసయ్య. హల్లెలూయా. యేసయ్యను కలిగిన వారు తప్పింపబడతారు, తప్పింపబడతారు. ఈ దినము దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన భక్తులైన వారు తప్పింపబడతారు. ఆయనకు భక్తులైన వారు తప్పింపబడతారు. శిక్షకు లోబడిన వారు తప్పించబడతారు. దేవుడు మాట విన్నవారు తప్పింపబడతారు. శిక్షకు లోబడవు, తండ్రి నేను లోబడుతున్నాను, తండ్రి నువ్వు శిక్ష ఇచ్చావు, నేను లోబడుతున్నాను, తప్పింపబడతావు. హల్లెలూయా. మరి ఇంకా అంటాడు, బుద్ధిమంతులు తప్పింపబడతారు. సదాకాలము దేవునితో ఉన్నవారు, దేవునితో మాట్లాడినవారు, దేవుని వాక్యముతో ఉన్నవారు, ప్రతి పని దేవునితో చేసుకొని, ప్రతి విషయంలో మరి ఇంటిలో అయినా బయట అయినా ఎక్కడైనా ఆ బుద్ధి, దేవుని యొక్క బుద్ధి మనము ఆ ప్రేమ కలిగి మనము దేవునితో మరి ఆ మాటలు మనం మాట్లాడినప్పుడు ఆ బుద్ధి తెలిసిపోద్ది మనుషులందరికీ. చాలా బుద్ధిమంతుడు. హల్లెలూయా. ఆ పాపం నుండి ఎవరు తప్పింపబడతారంటే ఈలే, ఆ మరణము నుండి తప్పింపబడతారు. హల్లెలూయా. ఆ భయంకరమైన మరణము నుండి తప్పింపబడతారు. చూడండి, చాలా పరిస్థితులు ఎక్కడెక్కడ దేశాలు భయంకరమైన మరణముతో చనిపోతున్నారు. ఎందుకంటే పాపము, దేవుణ్ణి ఎరగకపోయిన వారు. హల్లెలూయా. మరి ఇక్కడ ఎంతో మంది మరణానికి ఈ దినము చాలా మంది సిద్ధముగా ఉన్నారు. మరణముకి తీసుకెళ్ళ మృంగడానికి ఆ యొక్క సాతాను, హల్లెలూయా, ఎప్పుడు మృంగుతున్నానని చూస్తుంది. అలాంటి పరిస్థితి ఇప్పుడు ఉన్నది మన దేశంలో. హల్లెలూయా. దేవాది దేవుడి ఈ యొక్క సమయంలో నీతో మాట్లాడుతున్నాడు. మరణము తప్పించుకోవాలంటే, ఆ మరణము నువ్వు ఆ చూడక నువ్వు దేవునితో ఉండాలంటే క్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారు. హఠాత్తుగా మరణం వచ్చింది, ఆ మరణం కాదు, అది ఈ లోక మరణం. కానీ దేవునితో జీవించాలి. ఈ శరీరం ఎప్పుడైనా మట్టిలో కలిసిపోద్ది, ఈ ప్రాణం ఎప్పుడైనా పోతుంది ఈ లోకములో. కానీ ఇక్కడ ఎప్పుడు మనము జీవించాలి దేవునితో అంటే దేవునితో క్రీస్తునందు విశ్వాసం ఉంచాలి. హల్లెలూయా. క్రీస్తు శరీరము మరి తిని అతనిలో మనము పాలుభాగస్తులుగా ఉండాలి. వారు ఎప్పటికీ జీవిస్తుంటారు. అందుగురిండే 2025 సంవత్సరాల ముందే మనకి దేవుడు ఏర్పరిచినది మనము ఈ దినము పాటిస్తున్నాం. దానికి మనము విడిచిపెట్టగల మరి అయోగ్యత మరి ఉండకూడదు. అక్కడ అయోగ్యముగా తీసుకోకూడదు. నువ్వు శుద్ధ హృదయముతో నీ పాపములు ఒప్పుకొని కపటము కుళ్ళు ఉండక అలాంటప్పుడు మనము దానికి ముట్టాలి, తీసుకోవాలి. హల్లెలూయా. అందుకంటే క్రీస్తు మాట ఎప్పటికీ మనము గైకొనాలి. క్రీస్తు దేవాది దేవుని మాటలు నీతో మాట్లాడుతూనే ఉంటాడు. హల్లెలూయా. అందుగునిడే ఈ మరణము మనకి రాదు, తప్పింపబడతాము. హల్లెలూయా. వారు వెళ్తారు, పాపులు వెళ్ళొచ్చు. హల్లెలూయా. జారులు వెళ్తారు, దుష్టులు దేవుని యందు మరి మాటలే వినరు, బుద్ధిహీనులు వెళ్తారు. హల్లెలూయా. ఎవరు మరి తప్పించబడతారంటే దేవునిని ఆశ్రయ దుర్గంగా ఎవరు ఉంచుకుంటారో, ఆయన భక్తులై ఎవరు ఉంటారో, హల్లెలూయా, మరి బుద్ధిమంతులు, శిక్షకు లోబడిన వారు ఎవరైతే ఉంటారో తప్పకుండా మరణాన్ని గెలిచేస్తారు. ఎలాగైతే దేవుడు మనకి గెలిపించాడు, అతను సిలువపై మరి వేలాడి మన కోసము వేలాడి అతను గెలుచుకున్నాడు మనందరికీ. నాలో ఇప్పుడు నేను నాలో లేను, నా దేవుడు నాలో ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఈ హృదయంలో ఉన్నాడు. ఆలయమై ఉన్నది లోన, ఆ ఆలయంలో పరిశుద్ధాత్మ దేవుడు శుద్ధపరచుకొని మనము ఈ పనులు చేయాలి. అయితే దేవుడు అంటాడు, మరి మరణము మరి తమ కాలం ఎప్పుడు వచ్చునో మనుషులకు తెలియదు. హల్లెలూయా. మరి మరణము అందరికీ వస్తుంది. హల్లెలూయా. మరణానికి కారణం ఏదంటే పాపం. ఆ పాపము తొలగించుకొని మరి దేవునితో మనము విశ్వాసము, మరి ఆ శరీరములో మరి ఆ యొక్క క్రీస్తు మాట గైకొనిన వారు ఈ లోకములో ఎప్పుడు మరి పరలోకములో కూడా ఎప్పటికీ మరి బ్రతుకుతూనే ఉంటారు, బ్రతుకుతూనే ఉంటారని దేవుడు ఈ దినము మాట్లాడతాడు. నీకు మరణము లేదు. దేవుని మాట విన్న వారికి మరణము లేదు. హల్లెలూయా. దేవుడు మీ అందరికీ దీవించి ఆశీర్వదించును గాక. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, ఈ యొక్క వాక్యము దేవుడు మీ అందరితో మాట్లాడినందుకు దేవునికి స్తోత్రములు. మరి మీ అందరికీ మరి ఈ యొక్క గొప్ప వర్తమానము మీరు విని మరి మీ యొక్క స్నేహితులకు కూడా మీరు పంపించండి. తప్పకుండా ఈ వర్తమానం వినాలని ఏదైతే దేవుడు మాట్లాడిన మాటలు మరి మీ అందరితో చెప్పడం జరిగింది. మరి దేవుడు మీ అందరికీ దీవించి ఆశీర్వదించును గాక. మరి చిన్న ప్రార్థన మనం చేసుకుందాం. మా పరిశుద్ధుడైన దేవానికి స్తోత్రాలు చెల్లించున్నాం తండ్రి. ఇదిగో తండ్రి, మరణము తండ్రి, ఇదిగో తమ కాలం ఎప్పుడు వచ్చునో నరులు ఎరుగురని నువ్వు మాట్లాడు. అలాగే తండ్రి, ఆ మరణంకి తప్పించుకోవడానికి నువ్వు మాటలు మాట్లాడను తండ్రి. క్రీస్తు నందు విశ్వాసం ఉంచిన వారు, క్రీస్తు శరీరములో మరి పాలు భాగస్తులై తినిన వారు, హల్లెలూయా, స్తోత్రం నాయన, క్రీస్తు మాట గైకొనని వారు ఎప్పుడు మరణించరు. నిశ్చయముగా నేను చెప్తున్నానని నీవు ఈ దినం వాక్యముతో మాట్లాడు. అవును తండ్రి, నువ్వు మాలో జీవించున్నావు, నీలో మేమున్నాం తండ్రి. ఈ లోకముతో కాక తండ్రి, నీతో ఉండడానికి మేము మాకు సిద్ధపరచు తండ్రి. ఈ దినము శుద్ధ మనసు బిడ్డలందరికీ నువ్వు దయచేయి, నీ కృప దయచేయి, నీ మహిమ దయచేయి, నీ సమాధానం దయచేయి. వింటున్న ప్రతి బిడ్డలకి తండ్రి, ఈ దినము నీ యొక్క వర్తమానం బిడ్డలు వినుటకు నీ సహాయం దయచేయి. నీ కృప, సత్యము, సమాధానం బిడ్డలందరితో ఉంచి వాక్యముతో నువ్వు మాట్లాడినందుకు నీకు స్తోత్రాలు చెల్లించు. నన్ను కూడా నువ్వు వాడుకున్నందుకు నీకు స్తోత్రాలు చెల్లించు. యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మరొకసారి మీ అందరితో ఒక క్రొత్త వర్తమానంతో రావాలని ఆశపడుతూ, God bless you.